నూరు రూపాయలు ఇది సభ్యత్వం తీసుకున్నారు. సభ్యత్వం తీసుకున్నందుకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు యాక్సిడెంట్ ఏదైనా జరిగినా ఇట్లా ఏమైనా జరిగినా అంటే ఐదు లక్షల రూపాయలు ఇచ్చినారు కాబట్టి ఖచ్చితంగా అందరికీ అందుకే మేము చెప్పేది సభ్యత్వం తీసుకోండి. ఒక నూరు రూపాయల కోసం అంటే ఆపద అనేది అన అనుకోకుండా వస్తుంది, రావాలని ఎవరు కోరుకోరు.
అవును సార్.
కానీ వచ్చిందంటే ఈరోజు వాళ్ళు పెద్ద మనసు చేసుకొని చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి వాళ్ళంతా చేసుకొని ఇట్లా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీకు చెక్ ఇచ్చినారు ఐదు లక్షలు. ఇది ఎందుకంటే మీరు సభ్యత్వం చేసినందుకు గవర్నమెంట్ తరఫున మన ముఖ్యమంత్రి ఇట్లాంటి వాళ్ళకి అందరికి కూడా ఖచ్చితంగా చేయాలని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు ఐదు లక్షల చెక్కు మీకు ఇస్తున్నాడు అంటే నిజంగా కూడా ఇది అంటే ప్రమాదవశాత్తు జరిగింది కాబట్టి ఇస్తున్నారు.
అవును.
అందరూ అట్లా కావాలి. సభ్యత్వం ఉంది అంటే నూరు రూపాయలు మనం వేస్ట్ చేయకుండా ఇది చేసినందుకు ఈరోజు మీకు ఐదు లక్షల చెక్కు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సార్ మళ్ళీ వాళ్ళకి కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుని మీ తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను.
మేడం ఈ అమ్మ బా
అది క్యాన్సర్ అన్న మీరు ఏం చేస్తారంటే రేపు పోతారా, నేను ఆడ మన దీంట్లో చెప్తాను విశ్వభారతిలో చూపించుకుంటున్నారా?
విశ్వభారతి
చూపించుకున్నాం మేడం. మందులు తింటున్నాడు మేడం.
ఎక్కడ చూపించుకుంటున్నారు?
ఆ, కరెంటు అంతా పెట్టినారు madam.
Omega Kurnool.
మేఘాలో చూపించినాడు మేడం.
ఓ మేడం.
Omega Omega.
Omega అలా మీరు
ఆ.
Omega L O C sir.
డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు.
ఆహా, ఆరోగ్యశ్రీలోనే అయింది మేడం.
అదే.